Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి. In Jesus name, amen. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో చింత ఉందా? నీ కష్టాన్ని బట్టి, నీకున్న అనారోగ్యాన్ని బట్టి, నీ ఆశలు నెరవేర్చబడట్లేదని నువ్వు చింతిస్తున్నావా? దుఃఖిస్తున్నావా? చింతించడం బట్టి బైబిల్లో మరొక మాట వ్రాయబడి ఉంది. నీవు చింతించడం వలన మోరడు ఎక్కువ చేసుకోలేవంట. నీ చింతను బట్టి నీకున్న కష్టాన్ని నువ్వు కొద్ది సైతం కూడా తొలగించుకోలేవు. నువ్వు చింతించడం బట్టి పైపెచ్చు నీకే బలహీనత, నీ బాడీలోనే, నీకున్న శరీరంలోనే శరీర బలహీనత. చింతించడం బట్టి మన ఎముకలకే కుళ్ళు. కాబట్టి చింతించొద్దు. చింతించక ఏమని చెప్తున్నాడు? మీరు దేన్ని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ, అది ఆర్థిక ఇబ్బందులేనా, కష్టాలేనా, అనారోగ్యాలేనా, అప్పు బాధలేనా, ఎటువంటి విషయంలో అయినా ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనములు చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి చెల్లించండి. కృతజ్ఞతాపూర్వకంగా విజ్ఞాపన ప్రార్థన నువ్వు ప్రభుకి చేసినట్లయితే ప్రభు ఏం చేస్తాడు అంటే నీ చింతను తొలగించే దేవుడుగా ఉన్నాడు, నీ కష్టాన్ని తీర్చే దేవుడుగా ఉన్నాడు. మీరు బైబిల్లో చూసినట్లయితే మొదటి పేతురు 5వ అధ్యాయం 7వ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉంటుంది. ఏమని అంటే, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యండి. దేవుడు నిన్ను గూర్చి చింతిస్తున్నాడు, నీ కష్టాన్ని బట్టి చింతిస్తున్నాడు గనుక నీవే చింతించక నీ చింత యావత్తు ప్రభు మీద వేయి. ఎందుకంటే ఆయనే అనుదినము నీ భారాలు మోసేవాడిగా ఉన్నాడు. ఆయనే నిన్ను ఆదుకునే దేవుడుగా ఉన్నాడు. నీ చింత యావత్తు నీ నుంచి తొలగించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డ, ఇంతవరకు నీ జీవితంలో చింతిస్తూ చింతిస్తూ నీ జీవితాన్ని గడిపావేమో, ఇక పైనైనా చింతించక నీ చింత యావత్తు నీ చింతను తీర్చే ప్రభు మీద వేయి. తద్వారా దేవుడు ఇచ్చే సహాయాన్ని పొందుకో. అటువంటి గొప్ప కృప ప్రభు నీకు దయచేయునుగాక. ఆమేన్.